తిరుపతి జిల్లాలో డిజిటల్ అరెస్టు ముసుగులో కోట్ల రూపాయలు దోచుకుంటున్న సైబర్ మోసగాళ్ల గుట్టు రట్టు చేసి మొత్తం 8 మంది ముద్దాయిలను అరెస్టు చేసినట్లు తిరుపతి జిల్లా ఎస్పీ ఎల్ సుబ్బరాయుడు ఐపీఎస్ తెలిపారు. ముద్దాయిల వద్ద నుండి 2 మొబైల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడంతో పాటు ఇద్దరు ముద్దాయిల జాయింట్ బ్యాంక్ అకౌంట్లో ఉన్న బాధితుడి 2.5 లక్షల నగదును ఫ్రీజ్ చేసినట్లు వెల్లడించారు. ఈ కేసులో తిరుపతి నగరానికి చెందిన 65 ఏళ్ల సీనియర్ సిటిజన్ ను లక్ష్యంగా చేసుకుని తెలియని వ్యక్తులు వాట్సాప్ కాల్ చేసి ముంబై సిబిఐ అధికారులుగా తమను పరిచయం చేసుకుని 583 కోట్ల మనీ లాండరింగ్ కేసులో అతని పేరు ఉందని చెప్పి భయపెట్టారు.
కేవైసీ ఇవ్వండి,
వాట్సాప్ వీడియో కాల్ ద్వారా విచారణ చేస్తామని నమ్మబలికి అతని బ్యాంక్ అకౌంట్ నుంచి మొత్తం 80 లక్షలను వివిధ రాష్ట్రాల్లోని మ్యూల్ ఖాతాల్లో జమ చేయించుకున్నారు.
లేదా మీ కమిషన్స్ ఇస్తాము, మీ అకౌంట్ మా కంపెనీలో ఓపెన్ చేసుకుంటాము. సో ఈ విధంగా ఓపెన్ చేస్తారు. ఇందులో కూడా అదే విధంగా జరిగింది. సో they are targeting చాలా డీటెయిల్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఫస్ట్ మ్యూల్ అకౌంట్స్ని వివిధ రకాలుగా ప్రలోభాలు పెట్టి మీకు commissions వస్తాయి, salary monthly ఇస్తాము, ఈ విధంగా accounts open చేసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ వాళ్ళ దగ్గర ఉంచుకోవడం.
ఈ కేసును దర్యాప్తు చేసి వారిని అరెస్టు చేసినట్లు ఎస్పీ తెలియజేస్తూ, ఈ కేసు దర్యాప్తులో ప్రతిభ కనబరిచిన Tirupati DSP Bhaktavatsalam, east CI Srinivasulu, cyber crime CI Vinod Kumar, east SI Hemadri మరియు సిబ్బందిని ఎస్పీ సుబ్బరాయుడు అభినందించారు.
అదేవిధంగా కేవైసీ ఇవ్వండి, లేదా మీ కమిషన్స్ ఇస్తాము, మీ అకౌంట్ మా కంపెనీలో ఓపెన్ చేసుకుంటాము. సో ఈ విధంగా ఓపెన్ చేస్తారు. ఇందులో కూడా అదే విధంగా జరిగింది. సో they are targeting చాలా డీటెయిల్డ్గా ఇన్వెస్టిగేట్ చేసినప్పుడు ఫస్ట్ మ్యూల్ అకౌంట్స్ని వివిధ రకాలుగా ప్రలోభాలు పెట్టి మీకు కమిషన్స్ వస్తాయి, శాలరీ మంత్లీ ఇస్తాము, ఈ విధంగా అకౌంట్స్ ఓపెన్ చేసుకోవడం, వాళ్ళ డీటెయిల్స్ అన్ని వాళ్ళ దగ్గర ఉంచుకోవడం.